వారు మేము ఇప్పుడే అనుకుంటున్నాం, ఏమైపోయాడు ఈ రాజా, స్వామీజీని మర్చిపోయాడు రాజా. లేదు రాత్రి వచ్చారు, సరే మీరు మళ్ళీ బయలుదేరేటప్పుడు కింద కలిసి వెళ్దాం రండి అన్నారు. సరే అట్లా అది తీసుకుంటాను. చాలు చాలు చాలు, అమ్మ అమ్మవారికి పెట్టాలి, అమ్మవారికి పెట్టాలి, చాలు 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 చాలు. ఓ కూర్చోండి, రాజా గారు ఉన్నారు.
వచ్చినట్టు సమాధానం
ఓం కళ్యాణ గుణ సంపన్నాం కరుణారసవాహిని గోవిందాఖ్యాయిని వందే వాసవి కన్యకా పరమేశ్వరి.
నెక్స్ట్ అదే సునీల్ ఒక్కరోజు
కేశవ రాత్రి
దామరు
మళ్ళీ
ఎటు తిరుగు, ఎటు తిరుగు.
మంచి కోరికలు కాదు. ఇటు రాదు, ఇటున్నప్పుడు సంపాదన రాదురా.
ఇటు కొంచెం.
ఆయన పేరు
రాహుల్.
రాహుల్
రాహుల్.
అది ముందే అది ముందే
ఇటు రాహుల్ గాంధీ పిలవట్లేదు. అదే
శ్రీకాంత్ నిలబడు.
నమస్తే సార్.
జరగదు,
ఏది ప్రపంచం సృష్టి
జగత్తే లేదు. అమ్మలేంది బ్రహ్మ కూడా లేడు, అంతే కదా.
పోలీసు పోలీసు
మీరు అలాంటి ప్రవచనాలు చెప్తారని ఆ రోజు కళ్యాణం చాలా ముందుగా ఉంది. తర్వాత
వస్తుంది
దిగండి.
అందరు కలిపి దిగాలంటారా?
దా దా సుబ్బారావు.
మెల్లిగా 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 మెల్లిగా.
ఆ పక్క మీద కూర్చుందాం.
శ్రీకాంత్ నాటి
టైం అయింది ఇప్పటికే, మనకి ఇచ్చిన కాల్ షీట్ కన్నా ఎక్కువ అయిపోయింది.
అమ్మాయి సార్ సార్
కోపం వచ్చేస్తుంది.
ఎవరికి వాస
బయట పెట్టారు కదా సార్, నేను పెడుతున్నాను.
వాళ్ళు సోమవారం కాదుగా,
అందుకే హ్యాపీగా ఉన్నాం సార్. మీరు చక్కగా.
ఊరి నాయన సోమవారం అంటే కావాలి వాళ్ళకి ఇంత భయం వేస్తుంది. పదిహేను వస్తున్నాయి. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ శ్రీమతి
మేమంతా ఎదుగుదాం.
లేదండి అంటే ఆయన శెట్టి గారు అల్లుడంటే మామూలు మించే సంఘ నాయకులు డిస్కషన్ అంటే అట్లా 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 ఒకసారి నువ్వు మీరిద్దరు ఇంటికి అందుకని వన్ అవరా రాజా అలుగుతున్నాడు, మా ఇంట్లో ఏమో రెండు నిమిషాలు ఉన్నారు, రమేష్ అన్న ఇంట్లో
వాడు మామూలు అట్టే అనుకోలేదు సార్, ఇబ్బంది ఏం.
అవునా? హరి ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. గత నెల పదిహేనవ తారీఖు తెనాలి నుండి తిరుమలకు పాదయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. ఎంతో విశేషంగా అంగరంగ వైభవంగా తిరుమల వరకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చాము. ఇరవై ఒక్క ప్రాంతాల్లో శ్రీవారి కళ్యాణము, ధార్మిక ప్రచార కార్యక్రమం, ధర్మ సంస్థాపన కోసం హిందూ ధార్మిక కార్యక్రమాలతో పాటు హైందవ సనాతన ధర్మానికి ప్రతిపాదన చేయాలనే ఉద్దేశంతో అందరికీ ధర్మబోధన చేయటం, అలాగే ఆధ్యాత్మిక చింతనని అందరికీ చక్కగా కలిగించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చాము. లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు తిరుమల తిరుపతి క్షేత్రంలో విశేషంగా శ్రీవారి ఆస్థాన మండపంలో నిన్న శనివారము అలాగే పౌర్ణమి విశేషమైన రోజు శుభ సందర్భంగా రెండు వేల మంది భక్తులతో శ్రీ వెంకటేశ్వర గానామృతాన్ని పారాయణం చేయటం జరిగింది. తిరుమల క్షేత్రంలో ఇదే తొలిసారిగా శ్రీ వెంకటేశ్వర గానామృతం చేయటం జరిగింది. వెయ్యి నూట పదహారు మంది అనుకున్నాము, రెండు వేల మంది రావటం కూడా ఆ శ్రీవారి యొక్క కృప విశేషంగా ఉంట ఉండటం జరిగింది. శ్రీవారి యొక్క విశేషమైన అనుగ్రహం అందరికీ కూడా విశేషమైన ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని శ్రీవారికి నిత్యార్చన కైంకర్యాలు నిర్వహించడం జరిగింది. అలాగే భక్తాదులందరికీ కూడా ఆ పరమాత్ముడు అలాగే శృంగేరి ఉభయ జగద్గురుడు శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి ఎల్లవేళలా అనుగ్రహించాలని కోరుకున్నాము. అలా కార్యక్రమంలో భాగంగా మనం తిరుమల యాత్ర పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని తెనాలి వెళ్తున్న తరుణంలో ఈరోజు తటవర్తి రమేష్ గారి యొక్క గృహానికి స్వగృహానికి రావటం జరిగింది. చాలా గొప్ప విశేషం. ఎందుకంటే మా ఈ పాదయాత్రలో కావలిలోనే చాలా గొప్పగా కార్యక్రమం చేశారు. ఇరవై ఒక్క ప్రాంతాల్లో ఆ ఒక్క ప్రాంతం రెండు రెండు పక్కన ఒకటి ఏదైతే ఉందో ఆ ఒకటే కావలి వాళ్ళకి దక్కింది. కావలి వాళ్ళు ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఆ భాగ్యం లభించింది. మేము ఎప్పుడు చెప్తుంటాం, కావలి మేము ఉందనుకోలేదు పాదయాత్రలో, కావాలి కావాలని కావాలి వాళ్ళు పిలిచారు. మేము మరలా కావాలి అన్నారు కాబట్టి మరలా మేము పాదయాత్ర ముగించుకొని కూడా కావలి వచ్చాము. కాబట్టి వారితో వారి సన్నిహితులు అందరూ కూడా బాగా కార్యక్రమానికి చక్కగా రావటము, పాల్గొనటము, అలాగే మీడియా మిత్ర బృందం కూడా చాలా చక్కగా ఒక కుటుంబంలాగా కలిసి ఉండటం, వాళ్ళు కూడా పాల్గొనటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో మేము వచ్చినప్పుడు ఆ రోజు సోమవారం మౌనవ్రతం అయింది. కానీ అందరూ కూడా చాలా గొప్పగా అందరూ కూడా ప్రేమగా ఉండి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ రోజు ఎంత సమయమైనా కానీ ఆలస్యమైన రాత్రిపూట అలాగే ఎంతో చక్కగా ఉండి అంత విషయాన్ని మీడియా ద్వారా కూడా కవర్ చేశారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. హరి ఓం తత్సత్.